హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన నందాస్ నిధి రచించిన వారు హిమబిందు రామకృష్ణ గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఇంటికి వెళ్ళిన వేదు నివికి కాల్ చేసి రీచ్ అయ్యానని చెప్పి మరోసారి ఆమెను జాగ్రత్తగా ఉండమని హెచ్చరించి పడుకోమని చెప్పి కాల్ కట్ చేశాడు. కానీ అతనికి మాత్రం ఆ రాత్రి కంటి మీద కునుకులేదు. తెల్లవాళ్ళు జిత్తు గురించిన ఆలోచనలతో నిద్రకి దూరమయ్యాడు. జిత్తు తనకి వ్యతిరేకంగా ఏదైనా ప్లాన్ చేస్తున్నాడని తెలిసిన మరుక్షణమే వాడి శాల్తీని గల్లంతు చేయడం అతనికి పెద్ద పనేమీ కాదు. కానీ ఒకవైపు ఫ్రెండ్ అనే సాఫ్ట్ కార్నర్, మరోవైపు జగదీష్ శర్వాణి గార్ల గురించిన ఆలోచన అతని ఏ డెసిషన్ తీసుకొనివ్వడం లేదు. అలా అని సైలెంట్గా చూస్తూ ఊరుకుంటే రోషన్ చెప్పినట్టు తన మీదకి రాలేక నివి మీద అటాక్ జరిగే ఛాన్స్ ఉంది. నో, నా నిధికి ఏం కాకూడదు, నా వల్ల అస్సలు ఏం కాకూడదు కలవరంగా అనుకున్నాడు. అంతలోనే అతనికి ఇంకొక ఆలోచన కూడా వచ్చింది. ఇప్పుడు అందరి దృష్టిలో డాలీ తన కూతురే కాబట్టి జిత్తు డాలీకి హాని తలపెట్టడు అనుకోవడానికి లేదు. అలాంటి పరిస్థితుల్లో తామిద్దరూ లేకుండా డాలీని ఒక్కదాన్నే వదిలేసి వెళ్ళాలంటే కరెక్ట్ కాదు అనిపించింది. కానీ నివి కంపల్సరీగా వెళ్ళి తీరాల్సిన పరిస్థితి. ఆమెను ఒక్కదాన్నే పంపలేడు. అలా అని డాలీని తమతో పాటే తీసుకెళ్ళలేరు. ఏం చేయాలో పాలుపోలేదు వేదుకి. ఆలోచనల ప్రవాహానికి అంతు లేకుండా పోయింది. మామూలుగా అయితే అతను దేని గురించి అంత స్ట్రెస్ తీసుకోడు. కానీ అక్కడ తన ప్రాణానికి ప్రాణమైన తన నిధికి, తన సంతోషమైన తన ప్రిన్సెస్ డాలీకి ప్రమాదమని తెలిసి క్షణం కూడా మనశ్శాంతిగా ఉండలేకపోయాడు. తన గురించి తను జాగ్రత్త తీసుకోగలడు. ఒకవేళ ప్రమాదవశాత్తు తనకేదైనా జరిగినా నివికి, డాలీకి, ఆది, అర్పి, శైలు, రఫీ మదర్తో పాటు జగదీష్ గారు వాళ్ళు కూడా ఉంటారు. ఒకవేళ తన తండ్రికి ఆమె అంటే ఇష్టం ఉండకపోయినా తను లేకపోతే తన తల్లి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నివిని డాలీని విడిచిపెట్టరని తనకి తెలుసు. అందుకు ప్రత్యక్ష ఉదాహరణ తన మేనమామ నందకిషోర్ గారితో నందిని గారు ఇప్పటికీ కాంటాక్ట్లో ఉండటమే. అది అతని తండ్రికి ఎంత మాత్రం ఇష్టం లేదని తెలిసినా కూడా నందిని గారు ఒక్కసారి తనది అనుకున్నారంటే దానికోసం ఏదైనా చేస్తారని, ఎంతకైనా తెగిస్తారని వేదుకి బాగా తెలుసు. ఒకవేళ తనకి కాకుండా నివికి కానీ డాలీకి కానీ ఏదైనా జరిగితే అసలు ఆ ఊహ కూడా భరించలేకపోయాడు. అదే జరిగితే ఎప్పటికీ తనను తాను క్షమించుకోలేడు. వాళ్ళిద్దరిలో ఏ ఒక్కరు లేకపోయినా బ్రతకలేడు. రోషన్ చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్ కాకపోవచ్చు. అవి అతను చూసిన దాన్ని బట్టి ఊహాగానాలే కావచ్చు. కానీ అతని గురించి వేదుకి బాగా తెలుసు. ఇన్వెస్టిగేషన్ విషయంలో అతని బ్రెయిన్ చాలా షార్ప్గా ఉంటుంది. అతను సెన్స్ చేసిన పాసిబిలిటీస్ నైంటీ నైన్ పర్సెంట్ నిజమవుతాయి. అతని అనాలిసిస్ తప్పు అయిన సిచ్యువేషన్ వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు. అందులోనూ ఇది నివి డాలీలా లైవ్ సంబంధించిన విషయం కాబట్టి అసలు ఏ మాత్రం ఛాన్స్ తీసుకోదలుచుకోలేదు.
రేయి మూడో జాము గడిచి నాలుగో జాము మొదలైంది. అతని ఆలోచనలు మాత్రం ఒక కొలిక్కి రాలేదు. గోడ గడియారంలో సమయం సరిగ్గా చిన్న ముళ్ళు మూడు మీద, పెద్ద ముళ్ళు తొమ్మిది మీద ఉండగా ఏదో ఐడియా రావడంతో ఒక్కసారిగా బెడ్ మీద లేచి కూర్చున్నాడు. అతని ముఖంలో చిరుదివ్వలా వెలిగింది సన్నని చిరునవ్వు. తాను నివి కోల్కతా వెళ్ళి వచ్చేంత వరకు డాలీ సేఫ్గా ఉండాలంటే అంతకంటే మంచి మార్గం లేదనిపించింది. తెల్లారిన తర్వాత ఆది శైలులతో జిత్తు గురించి రోషన్ చెప్పిన విషయం చెప్పి తన ఆలోచన కూడా చెప్పి ఆ ఆలోచననే అమలు చేయాలనే నిర్ణయానికి వచ్చాడు. అప్పుడు నేను రెడీగా ఉండి నీకోసమే వెయిట్ చేస్తున్నానంటూ కళ్ళ మీద వాలింది నిద్ర. మనసు నెమ్మదించడంతో వెంటనే నిద్రలోకి జారుకున్నాడు. ఉదయం నివి కాల్కి భారంగా కళ్ళు తెరిచి ఆమెతో మాట్లాడి పెట్టేశాక లేచి రెడీ అయ్యి తల్లితో కలిసి బ్రేక్ఫాస్ట్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ప్రస్తుతం జిత్తు అంజీ ఇద్దరు జైల్లోనే ఉన్నా అంజీ నెట్వర్క్ ఏమైనా వాడి బయట ఉన్నా తన మనుషులతో అటాక్ చేయిస్తాడేమో అని వేదు టెన్షన్. తను ఆలస్యం చేసే ఒక్కో క్షణం తన ప్రాణం, తన బంగారం ఇద్దరికీ రిస్కే కనుక ఒక్క క్షణం కూడా డిలే చేయదలుచుకోలేదు. వెళ్ళిన వెంటనే ఆదికి మెసేజ్ చేశాడు. నీతో శైలుతో అర్జెంట్గా ఒక ఇంపార్టెంట్ విషయం పర్సనల్గా మాట్లాడాలి, ఎప్పుడు ఫ్రీ అవుతావు అని. సేమ్ మెసేజ్లో శైలు నేమ్ దగ్గర ఆది నేమ్ ఎడిట్ చేసి శైలుకు కూడా సెండ్ చేశాడు. నెక్స్ట్ మినిట్లోనే నేను ఫ్రీగానే ఉన్నానన్నయ్య, నువ్వెప్పుడు రమ్మంటే అప్పుడు వచ్చేస్తాను శైలు నుండి రిప్లై వచ్చింది. అది చూస్తుండగానే ఆది నుండి కూడా వచ్చింది. ఎమర్జెన్సీ కేసు ఒకటి వచ్చింది బావా, ప్రజెంట్ బిజీ, మ్యాక్సిమం ఆఫ్టర్నూన్కి ఫ్రీ అవ్వచ్చు అని. నీ వర్క్ అవ్వగానే శైలుకు చెప్పు, మధ్యాహ్నం ఇద్దరు ఆఫీస్కి రండి మాట్లాడాలి. ఎనీథింగ్ సీరియస్ వేరే డాక్టర్కి అసైన్ చేసి వచ్చేస్తాను చెప్పు, పర్లేదు. సీరియస్సే కానీ వద్దు, ఆ కేసు విషయం చూసిన తర్వాతే రా, నో ప్రాబ్లం. ఓకే అవ్వగానే వచ్చేస్తాను, వచ్చే ముందు శైలుకు కూడా చెప్తాను. ఓకే వేదు ఓకే వేదు అని సెండ్ చేయడంతో ఆ చాట్ అక్కడితో ఎండ్ అయింది. అదే విషయం శైలుకు కూడా మెసేజ్ చేసి వర్క్ చేసుకోవడానికి మైండ్ ప్రిపేర్ చేసుకున్నాడు. అంతలో మానిటర్ మీద ఒక అమ్మాయి సెక్యూరిటీ గార్డ్ తాతతో ఏదో డిస్కషన్ పెట్టినట్టు కనిపించింది. ఆ విజువల్ కాస్త జూమ్ చేసి చూస్తే ఆమె ఎవరో అర్థమైపోయింది అతనికి. వేదు కార్ ఆ స్ట్రీట్ దాటి వెళ్ళిన తర్వాత కానీ ప్రశాంతంగా ఊపిరి పీల్చుకోలేకపోయింది సరు. అంతలోనే మరుసటి రోజు అతనికి ఆఫీస్కి వచ్చి కలవమన్నాడని గుర్తొచ్చి మరో గుబులు మొదలైంది. వెళ్లకుండా ఉందామంటే అతను వచ్చి వెళ్ళినప్పటి నుండి ఆమె తల్లి పదే పదే చెప్తూనే ఉంది, ఉదయాన్నే రెడీ అయ్యి చెప్పిన టైంకి అక్కడ ఉండు అని. పోనీ ఇంటి నుండి బయటకు వెళ్ళి అతని ఆఫీస్కి వెళ్లకుండా తప్పించుకుందామా అంటే నేరుగా తన ఇంటికే వచ్చేసి కూర్చుంటున్నాడు. ఏం చేయాలో అర్థం కాలేదు ఆమెకి. తప్పించుకునే మార్గం అయితే లేదు అని క్లియర్గా అర్థమైపోయింది.
అతనికి ముఖం చూపించుకోలేకపోతుంది. పైగా అతను చూసే వాడి అయిన చూపులు, అమ్మో ఆ చూపులకే గనుక పవర్ ఉండుంటే మొదటిసారి చూసినప్పుడే ఆమె కాలి బూడిదైపోయేదేమో అని ఆమె ఫీలింగ్. అసలు ఏం మాట్లాడతాడో ఏమంటాడో అని భయం మరోవైపు. ఇవన్నీ పక్కన పెడితే నివే చెప్పిందని తనకి జాబ్ ఇప్పిస్తానని అన్నాడు. అది విన్నప్పటి నుండి ఆమె చేసిన తప్పు ఆమె ముందుకొచ్చి వెక్కిరిస్తున్నట్టుగా అనిపించింది. గిల్టీ ఫీలింగ్ ఆమె మదిని పూర్తిగా ఆక్రమించేసింది. కారణం, నివి ఏనాడు తనతో ఒక్క మాట కూడా తప్పుగా మాట్లాడింది లేదు. అక్క అక్క అంటూ ఎంతో ఆప్యాయంగా మాట్లాడేది. అలాంటి మంచి మనిషి పట్ల తను చేసింది తలుచుకుంటే తన మీద తనకే విపరీతంగా కోపం వచ్చింది. జితేష్ సార్ నా తాహుతకు మించిన వాడని తెలిసినా అతనికి అట్రాక్ట్ అయిపోయినప్పుడు మనసును అదుపు చేసుకోకుండా తప్పు చేశాను. అతను నివిని దోషిగా ఫ్రేమ్ చేయాలని చెప్పినప్పుడు ఆమె మీద జెలసీతో అతనితో చేతులు కలిపి ఇంకా పెద్ద తప్పు చేశాను. పైగా నాకు అతని మీద నా వ్యామోహం తీరుతుంది, అతని గర్ల్ ఫ్రెండ్గా కొంతకాలం చలామణి అవ్వచ్చుననుకుని ప్రలోభపడి సాటి ఆడపిల్ల మీద బురద జల్లాను. ఫలితంగా నాకేం దక్కింది? అందరిలో నేను చేసిన తప్పు బయటపడింది. బంగారం లాంటి జాబ్ పోయింది. పైగా అప్పటిదాకా నాతో మంచిగా ఉన్న వారందరూ కూడా అప్పుడు నన్ను చూసిన అసహ్యమైన చూపులు, తనని అందరూ ఎంత నీచంగా చూసారో గుర్తుకు రాగానే ఆమె కళ్ళ నుండి నీళ్లు జలజల రాలిపోయాయి. తప్పు చేసి దొరికిపోయినా నేనే అందరి చూపులు తట్టుకోలేకపోయాను. మరి ఏ పాపం చేయని నివేదిత ఎంత బాధపడి ఉంటుందో కదా. ఆ ఊహకి ఆమె మనసు మెలిపెట్టినట్టయింది. కళ్ళు తుడుచుకొని తప్పు చేశాను, ఆడదాన్ని కాబట్టి నన్ను వదిలేసి ఉంటారు, లేదంటే నన్ను కూడా జితేష్ సార్ లాగానే జైల్లో పెట్టించి ఉండేవారు. అదే జరుగుంటే నా తల్లి గుండె పగిలి చచ్చిపోయి ఉండేది. ఇంత చేసిన ఆడపిల్లనని దయచేసి నా మంచి కోసమే ఆలోచించారు జీవి సార్. వెళ్తాను, ఆయన ఏమన్నా పడతాను. నేను చేసిన దానికి వారు నా పట్ల చూపిన కనికరానికి ఎన్ని మాటలైనా పడాలి, తప్పులేదు. స్థిరమైన నిర్ణయానికి వచ్చి నిద్రపోయింది. మరుసటి రోజు ఉదయం లేచి త్వర త్వరగా రెడీ అయి కాస్త తిని తల్లికి చెప్పేసి బయలుదేరింది. సరిగ్గా పది గంటల పది నిమిషాలకు వేది ఆఫీస్కి చేరుకుంది. అక్కడ ఎదురైందో సమస్య. అపాయింట్మెంట్ లేనిదే అక్కడ ఎంప్లాయీస్ కాని వారిని ఎవరిని లోపలికి పంపడం జరగదని స్ట్రిక్ట్గా చెప్పాడు సెక్యూరిటీ గార్డ్ తాత. సరే పదిన్నర కల్లా వచ్చి ఆయన్ని కలవమన్నారని ఆమె ఎంత చెప్పినా అతను ఒప్పుకోలేదు. కరెక్ట్గా అప్పుడే సీసీటీవీ ఫుటేజ్ చూసిన వేదుకి ఒక అమ్మాయి సెక్యూరిటీ గార్డ్తో మాట్లాడుతూ కనిపించింది. జనరల్గా ఎప్పుడూ యూనిఫామ్లోనే చూడటం వల్ల ఫార్మల్ డ్రెస్లో ఉన్న సరుని చూసిన వెంటనే ఐడెంటిఫై చేయలేకపోయాడు వేదు. ఫుటేజ్లోని విజువల్ని జూమ్ చేసి చూడగా ఆమె ముఖం కనిపించడంతో ఆమె వచ్చినందుకు అతని ఫేస్లో ఓ చిన్న విలనిస్టిక్ స్మైల్ వచ్చింది. ఇంకా లేట్ చేస్తే సెక్యూరిటీ తాత ఆమెను బలవంతంగా వెనక్కి పంపిస్తాడేమో అని ఇంటర్కామ్ నుండి అతనికి ఫోన్ చేశాడు. తాత ఫోన్ లిఫ్ట్ చేశాక ఆ అమ్మాయిని లోపలికి పంపించమని చెప్పి పెట్టేశాడు. సార్ పంపమని చెప్పారు, వెళ్ళండి అంటూ అప్పుడు మెయిన్ గేట్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళనిచ్చాడు. అమ్మయ్య అని ఊపిరి పీల్చుకుని కాంపౌండ్లోనికి అడుగు పెట్టేసరికి ఆమెకి మైండ్ బ్లాక్ అయింది. అది చూడడానికి సాఫ్ట్వేర్ ఆఫీస్లా లేదు, ఏదో గ్రాండ్ కన్వెన్షన్ సెంటర్లా ఉంది లుక్. ఎక్కడికి వెళ్ళాలో ఎలా వెళ్ళాలో తెలియదు. చుట్టూ చూస్తూ నిదానంగా ఒక్క అడుగు వేసుకుంటూ మొత్తానికి మెయిన్ ఎంట్రన్స్ దగ్గరికి చేరుకుంది. అక్కడున్న సెక్యూరిటీ గార్డ్కి కూడా సార్ రమ్మన్నారని చెప్పడంతో రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి చెప్పండి అంటూ అతను లోపలికి వెళ్ళడానికి అలో చేశాడు. బిల్డింగ్ లోపలికి అడుగు పెట్టడంతోనే అది ఏదో వేరే లోకంలా అనిపించింది ఆమెకు. బిక్కు బిక్కుమంటూ ఒక్కో అడుగు వేస్తూ రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి నిలబడింది. అక్కడున్న రాజీకి అప్పటికే వేదు ఇంటర్కామ్ నుండి కాల్ చేసి సరస్వతి అనే అమ్మాయి వస్తుంది, తనని పైకి పంపమని చెప్పడంతో సరుణ్ చూసి how may I help you అంది రాజీ. సార్ రమ్మన్నారండి, మీ పేరు సరస్వతి, స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్ తీసుకుంటే లిఫ్ట్ ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళండి, అక్కడ సార్ పిఏ డేవిడ్ ఉంటారు, ఆయన్ని కలవండి పొలైట్గా చెప్పింది. ఆమెకు thank you చెప్పి లిఫ్ట్ వైపు కదిలింది సరు. ఆమె అటు వెళ్ళగానే అక్కడికి దగ్గరలోనే ఉన్న రిషి రాజీని చూసి కళ్ళెగరేశాడు. ఆ అమ్మాయి ఎవరు అన్నట్టు భుజాలు ఎగరేసి ఏమో నాకేం తెలుసు అన్న ఎక్స్ప్రెషన్స్ ఆమెది. ఆమె చెప్పిన విధానానికి చిన్నగా నవ్వుకుని తన పని మీద అతను వెళ్ళిపోయాడు. లిఫ్ట్లో పైకి వెళ్ళిన సరుకి అక్కడ ఇంటీరియర్ చూసి కళ్ళు తిరిగినంత పని అయింది. అక్కడ నుండి ఎటు వెళ్ళాలో తెలియక లిఫ్ట్ బయటే పిచ్చి చూపులు చూస్తూ నిలబడింది. ఇంకా తర్వాత ఏం జరిగిందో, సరుని ఎందుకు పిలిపించాడో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.